నమస్కారం. ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ వినుకొండ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము 2024-26 2 సంవత్సరములకు గాను నూతన మద్యం పాలసీని ప్రకటించినది. ఈ మద్యం పాలసీ ప్రకారం మన వినుకొండ స్టేషన్ పరిధిలో 14 షాపులకి టెండర్ వేసే అవకాశం ఉంది. టెండర్ వేసే ఉద్దేశం ఉన్న ఆసక్తిదారులు ఈ నెల 9వ తారీఖు 5 గంటల లోపు టెండర్ చేసుకోవచ్చు. అది ఆన్లైన్లో చేయొచ్చు, ఆఫ్లైన్లో చేయొచ్చు. ఆన్లైన్లో అయితే సిస్టంలో చేసుకోవాలి, ఆఫ్లైన్ అయితే స్టేషన్లో వచ్చి చేయాలి. కౌంటర్ వచ్చేసి మా వినుకొండ ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్లో ఉన్నది. మీకు అందరూ అందుబాటులో ఉంటారు. ఈ వినుకొండ స్టేషన్ పరిధిలో మొత్తం 14 షాపులకు అవకాశం ఉంది. ఈ 14 షాపుల్లో టౌన్లో వచ్చేసి 6 షాపులు, వినుకొండ రూరల్ గ్రామీణ ప్రాంతంలో 3 షాపులు, మొత్తం 9 షాపులు వినుకొండ మండలానికి మున్సిపాలిటీకి ఇచ్చారు. శావల్యపురంలో 2 షాపులు ఉన్నవి, నూజెండ్ల మండలంలో 3 షాపులు ఉన్నాయి. మొత్తం 14 షాపులు కలవు. వీటి లైసెన్స్ వివరాలు వచ్చేసి, లైసెన్స్ వివరాలు మున్సిపాలిటీ పరిధిలోని 6 షాపులు మరియు నూజెండ్ల పరిధిలోని 3 షాపులకి 65 లక్షల రూపాయలుగా లైసెన్స్ ఫీజు నిర్ణయించడం జరిగినది. వినుకొండ రూరల్ ప్రాంతంలో 3 షాపులు, శావల్యపురంలోని 2 షాపులకు 55 లక్షల రూపాయలుగా నిర్ణయించడం జరిగినది. ఈ లైసెన్స్ ఫీజు వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఇంకొకటి, ఎవరైనా కానీ అప్లికేషన్ వేయాలంటే నాన్ రిఫండబుల్, తిరిగి ఇవ్వని అమౌంట్ 2 లక్షల రూపాయలు మినిమం కట్టాల్సి ఉంటుంది. అది ఎస్బీఐ డిడి రూపంలో కానీ లేదంటే ఆన్లైన్లో కానీ కట్టవలసి ఉంటుంది. లేదు డిడి ఎనీ నేషనల్ బ్యాంక్ నుంచి అయినా కానీ తీసుకొనబడును.